నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. So ఇంకా 2 రోజులే మాత్రమే ఉంది. ఆల్రెడీ ఉద్యోగులంతా కూడా వాళ్ళ ఓటింగ్ను వినియోగించుకున్నారు. బ్యాలెట్ ఓటింగ్ చూసినట్లయితే ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీ గెలిచేసినట్లు అని మనకు అర్థమవుతుంది. మరి అది ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అనే అంశం మీద ఏపీకి సంబంధించిన ఒక యువకుడు ఉన్నారు. మరి దాని గురించి మనం ఈరోజు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో బ్యాలెట్ ఓటింగ్ వల్ల తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పేసి అంటున్నారు. అది ఎలా సాధ్యమైంది, ఏ విధంగా మీరు చెప్పగలుగుతారా?
ఒకటండి, తెలుగుదేశం పార్టీ గతం నుంచి చూసుకున్నా కానీ ఎప్పుడు కానీ బ్యాలెట్ ఓటింగ్లో ఎప్పుడు మెజారిటీ వచ్చేది కాదు, ప్రజల్లో నుంచే వచ్చేది. కానీ ఈసారి ఏమైందంటే టోటల్గా రాష్ట్రం మొత్తం మీద ఎక్కడా లేని విధంగా దాదాపుగా మొత్తం బ్యాలెట్ ఓటింగ్ వైపు చూస్తూ ఉన్నారు. ఏంటంటే ప్రతి ఒక్కరూ బ్యాలెట్ ఓట్ల వల్ల ఈసారి వన్ సైడ్గా పడ్డాయి. ఈవెన్ బ్యాలెట్ ఓటింగ్ దగ్గర ఇప్పుడు కొట్టు సత్యనారాయణ గారు కావచ్చు, కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు కాళ్ళు పట్టుకున్నా కానీ ఉద్యోగులు మేము మీకైతే ఏం ఓటు అని చెప్పి చేయడం జరిగింది. అదేవిధంగా కొట్టు సత్యనారాయణ గారిని కొట్టినంత పని చేశారు తరిమి కొట్టి, మీరేం చేయలేరు, మీ ప్రభుత్వం రాదు, మిమ్మల్ని ఓడిస్తామని చెప్పి అధికారులందరూ చెప్పింది. అక్కడ 90% అబోవ్ వన్ సైడ్గా చరిత్రలో ఎప్పుడు లేని విధంగా తెలుగుదేశం పార్టీ కోటేయడం జరిగింది. అక్కడ ఏంటంటే క్లియర్ కట్గా తెలుగుదేశం పార్టీ వేవ్ కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో కూడా తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్సీపీకి జస్ట్ ఓట్ మెజారిటీ ల్యాక్స్లోనే ఉంది. ఇప్పుడు ఆ ఓట్ బ్యాంక్ మొత్తం దీని ద్వారానే ఆల్మోస్ట్ టర్న్ అయిపోయింది. మీరు ఒక్కసారిగా చూస్తే రాష్ట్రం మొత్తం మీద 8వ తేదీ వరకు 4,32,220 ఓట్లు పడి ఉంటే దాంట్లో మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద 4,33,000 ఓట్లు దాదాపుగా 4 లక్షల ఓట్లకు పైగా తెలుగుదేశంకే పడి ఉంటాయని అంచనా ఉంది. ఎందుకంటే ఏ బూత్ దగ్గర చూసినా కానీ ప్రతి ఒక్క దగ్గర ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పోలింగ్ జరిగింది, ఎప్పుడూ లేని విధంగా పోలింగ్ జరిగింది. అందుకని ఏమంటున్నారంటే అందరూ ఉద్యోగులంతా ఒక్కసారిగా ఈసారి తెలుగుదేశం వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు, తెలుగుదేశాన్ని గెలిపిద్దాం. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చాలా నష్టపోయారండి. ఈ 5 ఏళ్ళగా మీరు చూస్తే ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ ఉద్యోగుల్ని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వేధించాడో చూసాం. వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా కావచ్చు, అదేవిధంగా వాళ్ళ చేత తప్పుడు పనులు చేపిస్తా కాదు,
ఇప్పుడు వాళ్ళ మీద ఎక్కువ వ్యతిరేకత వచ్చేసి వాళ్ళందరికీ
వాళ్ళంతా ఏమంటే ఇప్పుడు బయటకు వచ్చి మేము జగన్కైతే ఇయ్యం, ఎందుకంటే వీడి వల్ల సమాజం పొల్యూట్ అయిపోతూ ఉంది, ఇతని వల్ల సమాజంలో ఆకృత్యాలు, అక్రమాలు, ఆగడాలు ఎక్కువైపోయాయి, వీళ్ళ పార్టీ నేతలు వేధింపులు ఎక్కువైపోయాయి, అందుకని వీళ్ళని మనం ఓడిస్తేనే మనం బతుకుంటుందని చెప్పి ఈరోజు ఉపాధ్యాయులు వీళ్ళు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళు వేయకపోగా వీళ్ళు ఒక 10 మందిని మారుస్తూ ఉన్నారు. ఏంటి వైసీపీకి వేయకుండా, అంటే తెలుగుదేశం గెలిపించడం కోసం వీళ్ళు కష్టపడుతూ ఉన్నారు. అదేవిధంగా వీళ్ళు ఒక 10 మంది చేత ఓట్లు వేపిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ హ్యూజ్ మెజారిటీ అనేది ఖచ్చితంగా కనబడుతుంది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా క్లియర్ వేవ్ కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీ సాధించబోతూ ఉంది. మీరు చూస్తే పార్వతీ మన్యం, సీతారామరాజు జిల్లాల్లో కూడా 17,958 ఓట్లు పడ్డాయి. అంటే దాంట్లో దాదాపుగా 15,000 పైగా తెలుగుదేశం పార్టీకే ఉంటాయి, 16,000 దాకా తెలుగుదేశం పార్టీకి ఉండొచ్చు అంటున్నారు. శ్రీకాకుళం జిల్లాలో 23,000 పడితే దాంట్లో వన్ సైడ్గా 22,000 నుంచి 23,000 తెలుగుదేశంకే పడి ఉంటాయి అంటున్నారు.
ఇప్పుడు ఇటు సైడ్ ఉందంతా వైసీపీనండి.
కాదండి, ఇవేంటంటే number of postal ballot cast on the date mentioned.
ఇది
ఇవి వచ్చి cumulative total number of postal ballot cast till date.
Okay.
ఎంతమంది ఎన్ని ఓట్లు పోలయ్యాయి అనేది, ఎన్ని బూతుల్లో అనే మోడ్లో అండి.
ఇక్కడ చూసుకుంటే ఏ జిల్లాలో చూసినా కానీ క్లారిటీగా తెలుగుదేశం పార్టీకే ఓట్లు పడుంటాయని అంటూ ఉన్నారు అందరూ.
ఓకే.
ఈవెన్ వాళ్ళే బయటకు వచ్చి ఓపెన్గా చెప్తూ ఉన్నారు కాబట్టి.
ఇప్పుడు దీనికి దీనికి డిఫరెన్స్ ఉంది కదా, నేనేమనుకున్నానంటే
లేదు లేదండి, అది ఇప్పుడు పోలింగ్ స్టేషన్లు ఉంటాయండి. 100 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. 100 పోలింగ్ స్టేషన్లో దాదాపుగా 10,000 ఓట్లు పడి ఉంటాయి. ఆ విధంగా ఈ అంచనా
ఓకే, అలా అంచనా వేసి ఇక్కడ టోటల్గా
57,678 బూతుల్లో 4,32,220 ఓట్లు పోలే.
ఓకే, ఇప్పుడు టోటల్గా ఇప్పుడు ఇవి ఈ బూత్లో ఇప్పుడు 57,678 బూత్లో 4,32,220 ఓట్లు ఇవన్నీ ఎవరికి పడి ఉంటాయి అనేసి తెలుగుదేశం పార్టీ కానీ
దానికి తగ్గట్టు అంటే నేను చెప్పేది ఆ ఓట్స్ మొత్తం ఓట్ షేర్ అండి. ఓట్లు పోలైన ఓట్లు అది 8వ తేదీ వరకు మాత్రమే.
ఇది ఓట్ షేర్ పడ్డే పోలు ఇట్లా ఎంత అయినాయి. ఓకే,
దాంట్లో మేజర్గా తెలుగుదేశం పార్టీకి పడ్డాయని సాక్షాత్తు వాళ్ళే బయటకు వచ్చి చెప్తూ ఉన్నారు అధికారులు.
ఇప్పుడు దీంట్లో మెజారిటీ ఇంకా దీంట్లో
దాంట్లో 4 లక్షల ఓట్లు తెలుగుదేశంకి పడి ఉంటాయి అంటున్నారు.
ఒక 30,000 మాత్రం వైఎస్ఆర్సీపీ కానీ వచ్చు.
ఆ 30,000 కూడా గ్యారంటీ లేదు.
ఓకే
వన్ సైడ్గా వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఓటేసామని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి పీఆర్సీ విషయంలో కావచ్చు, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ విషయంలో జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. అందుకని వాళ్ళు క్లియర్ కట్గా ఉన్నారు ఈసారి జగన్ ఓడిద్దామని.
ఓకే, ఇప్పుడు ఇదేంటండి?
ఇవి జిల్లాల వైడ్ అండి. ఇప్పుడు వచ్చి పాణ్యం డిస్టిక్ ఏ కాన్స్టిట్యున్సీలో ఎన్నెన్ని బూతుల్లో ఎన్నెన్ని ఓట్లు పడ్డాయి అనేది ఆ విధంగా మొత్తం డీటెయిల్స్ ఇవి. ఇదేంటంటే రాష్ట్రంలో మీరు ఏది చూసినా కానీ క్లియర్ కట్గా తెలుగుదేశం పార్టీ మెజారిటీ అనేది 100% కన్ఫామ్ అండి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు రేపు రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీ సాధించబోతుంది. అది ఏ జిల్లాలో అయినా కానీ శ్రీకాకుళం నుంచి అనంతపురం జిల్లా వరకు పూర్తి క్లియర్ కట్ మెజారిటీ. ఏంటంటే ఎంతమంది జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. జగన్ ఓడిద్దాం, రాష్ట్రాన్ని బాగు చేసుకున్నాం అనే పరిస్థితిలో ఈరోజు ఉద్యోగులు కావచ్చు ప్రతి ఒక్కరు ఉన్నారు. ఈ బ్యాలెట్ ఓటింగే రేపు రియల్ టైం ఓటింగ్లో కూడా రిపీట్ అవుతుందని మేము భావిస్తూ ఉన్నాం.
ఇప్పుడు జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు, ఒకసారి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారా మరి?
ఇప్పుడు టోటల్గా నేను చెప్పేది ఏంటంటే ఇన్ని బూతుల్లో ఇన్ని ఓట్లు పోలయ్యాయని చెప్పేది.
ఓకే, ఇప్పుడు అరకుకేమో ఇన్ని బూతులు ఇన్ని చేశారు, అట్లా శ్రీకాకుళంకి ఇన్ని బూతులు ఇన్ని పడ్డాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మళ్ళీ ఇక్కడ కూడా అంతే వస్తుంది కదండి.
నా ఓవరాల్ కలిపే మనకు ఫస్ట్ ఇచ్చారు, చెప్పాం కదా 57,674 దాంట్లో 4,32,222 ఓట్లు పోలయ్యాయి. ఆ 4 లక్షల ఓట్లు మెజారిటీ తెలుగుదేశంకే ఉంటాయి. ఒకవేళ 4,30,000 తెలుగుదేశం కాబట్టి ఆశ్చర్యపోవాలి, ఎందుకంటే వన్ సైడ్ ఓటింగ్ కాబట్టి క్లియర్ కట్ ఈ మెజారిటీతోనే రేపు గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం కూడా ఉంది.
ఇప్పుడు మీరు 8వ తారీఖు వరకు లాస్ట్ అన్నారు కదా, ఇప్పుడు మరి ఓటింగ్ ఓకే నిన్నటిది లాస్ట్, ఇంకా ఈ రోజు ఉండదంటారా బ్యాలెట్ ఓటింగ్?
8, 9 వరకు కూడా వేస్తూ ఉన్నారు. అది ఎలక్షన్ కమిషన్ తీసుకునే డెసిషన్ బట్టి. యాక్చువల్లీ ఇప్పుడు వరకు ఇచ్చారు, ఎవరన్నా వేయాల్సిన వాళ్ళు అప్పీల్ పెట్టుకుంటే మళ్ళీ ఎలక్షన్ కమిషన్ ఏమన్నా అవకాశం ఇవ్వచ్చు.
అయితే ఇప్పుడు జనరల్గా ఈ ఉద్యోగులందరూ కూడా ఎలక్షన్ పర్పస్ పోలింగ్కి బూతుల్లో వెళ్ళి వర్క్ చేయాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళకు ఓటు వేయడానికి అక్కడ అవకాశం ఉండదు కాబట్టి ముందుగానే బ్యాలెట్ ఓటింగ్ అనేది నిర్వహిస్తుంది ఈసీ. సో ఆ విధంగా దాదాపుగా 57,674 బూతుల్లో నిర్వహించినటువంటి పోలింగ్లో 4,32,222 ఓట్లు అయితే పడడం జరిగింది. ఇందులో మెజారిటీ తెలుగుదేశం పార్టీకి పడొచ్చు అనేసి అంచనా వేస్తున్నారు. దాదాపుగా 4 లక్షలు పడుంటాయి తెలుగుదేశం పార్టీకి, మిగిలినవన్నీ వైసీపీకి పడుంటాయి అనేసి అంచనా వేస్తున్నారు. మరి చూద్దాం బ్యాలెట్ ఓటింగ్ రిజల్ట్స్ ఏ విధంగా ఉంటుంది. ఇంకా 2 రోజుల్లో అసెంబ్లీ ఎన్నికలు కానీ లేదంటే లోక్సభ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఆ పోలింగ్ అంతా కూడా ఈ May 13 రోజున మొత్తం జరిగిపోయే అవకాశాలు అయితే అనిపిస్తున్నాయి. Thank you అండి.
Thank you అండి.